నమస్కారం అండి, నా పేరు Venkateshchari, Vishwakarma diamond and gem testing lab, Konark theatre line, Dilsukhnagar, Hyderabad. మన ల్యాబ్లో ఈ డైమండ్స్ మరియు నవరత్న స్టోన్స్, నెక్స్ట్ మనకి రా స్టోన్స్ అంటారు చూసారా, రా స్టోన్స్ అవి ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర టెస్టింగ్ జరుగుతాయండి. రా స్టోన్స్ సహా మన దగ్గర టెస్టింగ్ జరుగుతాయండి. ప్లస్ మన దగ్గర అన్ని రకాల డైమండ్స్ దొరుకుతాయండి. ఆ తర్వాత నవరత్న స్టోన్స్ కూడా అన్నీ కూడా టోటల్గా దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ ఈ మధ్య కాలంలో కరుంగలి మాల, కరుంగలి మాల అని చెప్పేసి ఒక ఏడెనిమిది నెలల బట్టి వస్తున్నాయండి ఇవి. ఇవన్నీ కూడా మేము తమిళనాడు ఫ్యాక్టరీస్లోంచే తీసుకొని అక్కడి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరం, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో పాతాళ చెంబు మురుగన్ దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో పూజలు చేయించుకొని మళ్ళీ హైదరాబాద్ Dilsukhnagarలో ఉన్న మా ల్యాబ్లోకి తీసుకొచ్చి అన్ని రకాల టెస్టులు అండి, ప్రతి బీడ్ ప్రతి బీడ్ ఎవ్రీ బీడ్ చెక్ చేసి మైక్రోస్కోప్లో, నెక్స్ట్ టెన్ ఎక్స్ లూప్లో, తర్వాత ఆర్ఐ మీటర్లో కానీ అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాతనే ఇవి మేము బయటికి వెళ్ళడం జరుగుతుందండి. ఇవి అత్యంత పవిత్రమైనటువంటి గ్రేడ్ వన్ మాల అండి. ఇవి కేవలము అక్కడ పాతాళ చెంబు మురుగన్ దేవాలయంలో దొరుకుతాయండి. నెక్స్ట్ మా ల్యాబ్లో దొరుకుతున్నాయండి. ఇవన్నీ కూడా మేము ఎవ్రీ బీడ్ చెక్ చేసిన తర్వాతనే ఏ ఒకటి అర second quality, third out quality ఉన్నా కానీ దాన్ని బ్రేక్ చేసి అప్పుడు మేము సర్టిఫై చేసి మరి ఇస్తున్నటువంటి ఏకైక మాల అండి Vishwakarma diamond and gem testing lab అండి. ఈ మాలలండి ఇవి కేవలం తమిళనాడులోని అడవుల్లో మాత్రమే దొరుకుతాయండి. కొంతమంది వ్యక్తులు ఇవి మామూలుగా చెట్ల ఈ బీడ్స్ తీసుకొని ఇలా తయారు చేసి డూప్లికేట్ చాలా అమ్ముతున్నారండి. మార్కెట్లో ఎయిటీ పర్సెంట్ డూప్లికేటే నడుస్తుందండి. ఎయిటీ పర్సెంట్ మా దగ్గరికి రోజుకు కొన్ని వస్తుంటాయి. మా దగ్గరికి టెస్ట్ చేస్తే అది second quality, third quality, duplicate, synthetic అని చెప్పి నేనే సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందండి. కొన్ని ఇంకా కొన్ని కొన్ని చోట్ల సెకండ్ క్వాలిటీ నడుస్తున్నాయండి, థర్డ్ క్వాలిటీ నడుస్తున్నాయి. ఏంటి ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి కూడా అంత మంచివి కావండి. ఇవి కేవలము మనం నరదిష్టి, నరఘోష, శత్రు బాధలు, అప్పుల బాధలు, నెగిటివ్ ఎనర్జీస్, బ్లాక్ మ్యాజిక్ అంటారు కదండి, చేతబళ్ళు, అట్లాంటి వాటికి కూడా ఇవి సమర్థంగా ఎన్నుకునే మాల ఏదైనా ఉంది అంటే అది కేవలం కరుంగలి మాల మాత్రమేనండి. అవి కూడా మనకి గ్రేడ్ వన్, నెంబర్ వన్ అయి ఉండాలండి. అప్పుడు మాత్రమే ఈ మాలలు పనిచేస్తుంటాయండి. మార్కెట్లో విపరీతమైనటువంటి డూప్లికేట్స్ వస్తున్నాయండి. ఇప్పుడు ఒక్క మాటగా చెప్పాలంటే అన్యమతస్తులు ఇందులోకి దిగిపోయి అన్ని రకాలుగా చేసేస్తున్నారండి. తిరుపతి లడ్డూనే ఏంటి అపవిత్రం చేసిన వాళ్ళు ఇవాళ ఈ మాలల్లో కూడా దిగిపోయి ఆ రకంగానే చేయటం మొదలుపెట్టారండి. మీరు ఏదైనా మాలలు కొనాలి అనుకుంటే గుళ్ళ దగ్గర, గోపురాల దగ్గర దొరకవండి. ఇవన్నీ సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఉంటుంది. మీరు పాతాళ చెంబు మురుగన్ దేవాలయం వెళ్ళి తీసుకోవచ్చండి. లేదా మాలాంటి ల్యాబ్ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చండి. నా దగ్గరే నేను చెప్పను, ల్యాబ్లో ఎక్కడైనా దొరుకుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఒరిజినల్ అయ్యి ఉంటుందండి. ఎందుకంటే ల్యాబ్ వాళ్ళు మాట తెచ్చుకోరండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినలే దొరుకుతుంటాయండి. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా పాతాళ చెంబు మురుగన్ దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు అండి. లేదంటే ల్యాబ్లో తెచ్చుకోవడం బెస్ట్ అండి. ఈ మధ్యలో ఎక్కడ కూడా దయచేసి కొనకండి, ఎందుకంటే నా దగ్గరికి విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. మొత్తం నేను టెస్ట్ చేస్తే అన్నీ డూప్లికేటే, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ ఎట్లా ఇస్తారండి? అక్కడే మనకి చాలా కాస్ట్ పడుతుంది. మీరు ఒక్కసారి చే మన పాతాళ చెంబు మురుగన్ దేవాలయం ఎంక్వైరీ ఎంక్వైరీ చేయండి. ఎయిట్ ఎంఎం మనకు పదహారు వందల రూపాయలు పడుతుందండి. వీళ్ళు ఎట్లా ఇస్తారండి? మూడు వందలకి, నాలుగు వందలకి, ఐదు వందలకి, వెయ్యి రూపాయలకి ఎట్లా ఇస్తారండి? కాబట్టి దయచేసి అట్లాంటి పొరపాట్లు చేయకండి. మీరు తీసుకోదలుచుకుంటే పాతాళ చెంబు మురుగన్ దేవాలయం వెళ్ళండి, లేదంటే మా మాలాంటి ల్యాబ్ వాళ్ళ దగ్గరికి రండి. ఖచ్చితంగా మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇస్తామండి.